హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరు అబ్బాయిలు నాకు తమ్ముళ్ళు అనమాట.
సహాయం చేస్తున్నాను. ఇది పెద్దదేం గొప్ప ఏం కాదు, జస్ట్ వీడియోలో కనపడాలని కూడా కాదు, జస్ట్ మీరు వన్ ల్యాక్ అయినాక ఏం చేశారు అనేసి మీరు అనుకుంటారు కాబట్టి ఒక చిన్న సహాయం.
అది ఏంటి, మీరు ఒక్కరే కదా మీ మదర్కి ఇది రీసెంట్గా కొన్ని వీడియోస్లో చెప్పారనుకోవచ్చు. తమ్ముళ్ళు అంటే రక్త సంబంధమే కానవసరం లేదండి, బంధుత్వమే కానవసరం లేదు, ఆత్మ బంధువులు అయిన తమ్ముళ్ళే అండి.
ఇది రైస్, అరటి పండు, చిన్న అది జ్యూస్, కూల్ డ్రింక్.
వీరు నాకు ఆత్మబంధువులు. కిరణ్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ మన ఆశ్రమానికి వచ్చి వీడియో తీశారనమాట మన ఆశ్రమంది. మా ఫ్యామిలీకి అయితే కిరణ్ వాళ్ళ ఫ్యామిలీతో ఎప్పటి నుంచో పరిచయం, కానీ నాకు తెలియదు అబ్బాయి. ఈ మధ్య మన ఆశ్రమానికి వచ్చి పరిచయం అయ్యారు. నిజంగా అబ్బాయి మన ఛానల్ని అయితే తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశారనమాట. అలా పోస్ట్ చేయడం వల్ల మనకి ఇంకొక తమ్ముడు అన్నది పరిచయం అయ్యాడు, తనే రాము. కిరణ్ రాము ఇవాళ మన ఆశ్రమానికి అయితే రావడం జరిగింది. కిరణ్ ఛానల్ అయితే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యారనమాట నిన్న. అది సెలబ్రేట్ చేసుకోవాలి మన అవ్వతాతలతో అని వచ్చారనమాట రాము కిరణ్ ఇద్దరు. రెడ్ కలర్ షర్ట్ అబ్బాయి కిరణ్, వైట్ షర్ట్ అబ్బాయి రాము. రాము కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టారు. రాము కూడా మంచిగా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. వాళ్ళ ఛానల్ని ప్రమోట్ చేసేంత గొప్ప స్థానంలో మనమైతే లేమండి. మనకేదో చిన్న చితక two two hundred fifty subscribers ఉన్నారు, కానీ వాళ్ళ పెద్ద ఛానల్, వాళ్ళు వాళ్ళు మన ఛానల్ని ప్రమోట్ చేశాడండి. కిరణ్ అయితే చెప్పారు ఇలా ఆశ్రమం ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి అని. ఆ తర్వాత ట్వంటీ డేస్కే మరీ ఇలా రావడం మాకైతే సంతోషంగా, ఎందుకంటే మమ్మల్ని మర్చిపోకుండా తన సక్సెస్లో మనల్ని కూడా గుర్తుపెట్టుకొని మన ఆశ్రమానికి రావడం అన్నది గొప్ప విషయం. అలాగే తనతో పాటు రాము కూడా రావడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇద్దరు రాము నిజంగా మాట్లాడిన మాటలకైతే చాలా ముచ్చటేసింది. ఎంత కల్మషం లేకుండా ఇద్దరు పిల్లలు కల్మషం లేని మనస్తత్వాలండి, ఎంత మంచిగా మాట్లాడతారో. ఎందుకు చెప్తున్నానంటే ఆత్మబంధువులు అని అంతేనండి, ఏ రక్త సంబంధం లేకున్నా త్వరగా మన మనసుకి దగ్గర అయిపోతారనమాట. వీళ్ళు నాకంటే చాలా చిన్న ఏజ్ పిల్లలు. వాళ్ళ కల్మషం లేని మనస్తత్వం చూసి వాళ్ళ మాటలు చూసి చాలా ముచ్చటేసింది. వీళ్ళు ఇంకా సక్సెస్ రావాలి, ఇంకా ఎదగాలి అని చెప్పి ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. ఆ హండ్రెడ్ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ సందర్భంగా కిరణ్ అయితే మన ఆశ్రమానికి రైస్, బనానాస్ అలాగే కూల్ డ్రింక్స్ అన్నది స్పాన్సర్ చేశారు ఇవాళ. కిరణ్ వాళ్ళ ఫ్యామిలీ అవ్వనివ్వండి, రాము వాళ్ళ ఫ్యా ఫ్యామిలీ అవ్వనివ్వండి, నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ కిరణ్, నువ్వు ఇంకా ఇంకా సక్సెస్ అవ్వాలి, అలాగే నువ్వు కూడా రాము. Thank you.